దేశవ్యాప్తంగా కోవిడ్ మళ్ళీ కొంత విస్తరిస్తున్న నేపథ్యంలో పెద్దగా ఆందోళన అయితే లేదు, కానీ ప్రజల్లో కొన్ని సందేహాలు ఉన్నాయి. అలాగే భవిష్యత్ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయన్న ఒక ఆలోచన పబ్లిక్లో ఉంది కాబట్టి వాటిని రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా గేరప్ అవుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఆందోళనకరమైన సిచ్యువేషన్ లేదు కానీ ఎట్లా దేశంలో ఎలా ఉంది, రాష్ట్రంలో ప్రోరేట్ ఎలా ఉంది సార్?
అంటే ఓవరాల్గా మనం చూస్తే కనుక కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర, అలాగే గుజరాత్ ఈ వీటిలో కొంత ఎక్కువ కేసులు మనం నమోదవుతున్నాయి. మన రాష్ట్రంలో చూస్తే కనుక as on today on active cases 28 active cases ఉన్నాయి. సో మనం ఆల్మోస్ట్ 11th పొజిషన్లో ఉన్నాము. బట్ ఓవరాల్గా మనకి మెయిన్ ఇండికేటర్ ఏంటంటే ఎంతమంది ఈ పర్టికులర్ సిమ్టమ్స్తో హాస్పిటలైజ్ అవ్వాల్సిన అవసరం వస్తుంది, ఎంతమందికి క్రిటికల్ ఏదైనా క్రిటికల్గా అవుతోందా అని. ఫార్చునేట్లీ ఎక్సెప్ట్ ఇమ్యూనోసప్రెసెంట్స్ వాడేవాళ్ళు, అలాగే ఇమ్యూనిటీ బాగా కాంప్రమైజ్ అయిన వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి కూడా ఏ రకమైన ఇబ్బంది అనిపించట్లేదు.
ఆ డెత్స్ ఏమైనా ఉన్నాయా సార్? కోమార్బిడిటీ డెత్స్ ఏమైనా ఉన్నాయా? వైజాగ్లో ఒకటి వచ్చినట్టుగా అప్పట్లో వార్తలు వచ్చాయి.
వైజాగ్లో వాళ్ళు చెప్పారు. బట్ మనం మన కోవిడ్ గురించి మనం డెత్ కనుక రికార్డ్ చేయాలంటే కనుక ఐసీఎంఆర్ ల్యాబ్లో మనం టెస్ట్ చేయాలి. సో చనిపోయిన తర్వాత మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అందుకని మన ల్యాబ్లో మనం టెస్ట్ చేయలేకపోయాం కాబట్టి అది మనం చెప్పలేము. బట్ అతనికి తెలిసిందే కదా, అంటే చాలా లాంగ్ టైం నుంచి హిస్టరీ ఉంది, almost bed ridden patient, immuno compromise అయింది. అది ఏ రకంగా అయినా అయి ఉండొచ్చు. బట్ మనం టెస్ట్ చేయలేదు కాబట్టి మనం దాని మీద ఏమి కామెంట్ చేయలేము.
సో పబ్లిక్కి ఒకవేళ ఈ పరిస్థితుల్లో కోవిడ్ గురించి, రాష్ట్రంలో పరిస్థితి గురించి చెప్పాలంటే, అంటే ప్రిపేర్డ్నెస్ కావచ్చు, లేకపోతే సిచ్యువేషన్, ప్రజెంట్ సిచ్యువేషన్ కావచ్చు, భవిష్యత్ పరిణామాలు కావచ్చు, ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు యాక్చువల్గా సిచ్యువేషన్ మానిటర్ చేస్తున్నాం, క్లోజ్గా మానిటర్ చేస్తున్నాము. ఇప్పుడు ఆల్మోస్ట్ నిన్న నుంచి అన్ని హాస్పిటల్స్లో కలిపి స్టేట్లో ఒక 500 శాంపుల్స్ వరకు సిమ్టమాటిక్ కేసులు శాంపుల్స్ వరకు టెస్ట్ చేయడానికి ఏర్పాటు చేశాము. సో ఇది ఓవరాల్గా మనకి ఇంకా కావాలనుకుంటే కనుక ఇంకా హయ్యర్ నెంబర్ కూడా చేయడానికి అవకాశం ఉంది. అలాగే ర్యాపిడ్ టెస్ట్ కిట్స్ కూడా పిహెచ్సి లెవెల్లోనే అందుబాటులో పెట్టడానికి ఆదేశాలు ఇచ్చాము. సో ఐసోలేషన్ బెడ్స్ మనం ఆర్గనైజ్ చేస్తున్నాము ఈ మెయిన్ హాస్పిటల్స్లో, అట్లీస్ట్ వచ్చిన వాళ్ళని ఇమీడియట్గా వాళ్ళని అడ్మిట్ చేసుకుని చేయడానికి. దాని తర్వాత పర్సనల్ ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్స్ కానీ, తర్వాత ఆక్సిజన్ అరేంజ్మెంట్స్, డ్రగ్స్ అవైలబిలిటీ ఇవన్నీ కూడా బాగానే రెడీగానే ఉన్నాం. తర్వాత ఇప్పుడు హోమ్ ఐసోలేషన్ మనం రికమెండ్ చేస్తున్న వాళ్ళకి ఫీవర్స్ అవి వచ్చి కోవిడ్ అట్లీస్ట్ ఈ ర్యాపిడ్ టెస్ట్లో పాజిటివ్ వచ్చిన వాళ్ళని నార్మల్ కాంప్లికేషన్స్ ఉంటే కనుక డెఫినెట్గా ఇమీడియట్గా హాస్పిటల్కి అడ్మిట్ అవ్వమని సజెస్ట్ చేస్తాము. బట్ నార్మల్ ఫీవరు ఒక 5-6 డేస్లో తగ్గిపోతున్న ఇదే ఎక్కువ చూస్తున్నాం కాబట్టి హోమ్ ఐసోలేషన్ కిట్స్ కూడా ఆల్మోస్ట్ ఒక 10 ఐటమ్స్తో మెడిసిన్స్, తర్వాత మన విటమిన్స్, తర్వాత ORS packets ఇవన్నీ కలిపి ఒక కిట్ లాగా కూడా మనం పిహెచ్సిలో అందుబాటులో పెడుతున్నాము. పిహెచ్సిలో ఏదన్నా విలేజెస్లో ఏదన్నా రిపోర్ట్ చేస్తే కనుక అది ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఫీవర్ సర్వే కూడా మనం చేస్తున్నాం. అట్లీస్ట్ ప్రతి విలేజ్లో ఫీవర్ సర్వే, ఫీవర్ కేసెస్ ఏమున్నాయి, వాళ్ళకి ర్యాపిడ్ టెస్ట్ చేస్తే రిజల్ట్ ఎలా ఉంది అనేది కూడా చెక్ చేస్తున్నాం.
టెస్టింగ్ చేస్తున్నారు సార్.
టెస్టింగ్.
ఇప్పుడు వ్యాక్సినేషన్ అందరికీ ఆల్మోస్ట్ అయిపోయింది గతంలో మొదటి 2 సెషన్లో వచ్చిన నేపథ్యం. సో ఇప్పుడు ఈ వేరియంట్ అంత ప్రమాదకరమా, లేకపోతే దాని ఇమ్యూనిటీ మనకు వచ్చి ఉంటుంది, ఆల్రెడీ మనకి ఎస్టాబ్లిష్ అయింది కాబట్టి అటాక్ చేస్తానికి అది సరిపోతుందా? పెద్ద ప్రమాదం అయితే ఎక్సెప్ట్ కోమార్బిడిటీ సీరియస్గా ఉన్న కేసులు తప్పనిచ్చి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు కదా.
అంటే ఇప్పుడు మన ఈ లేటెస్ట్గా వచ్చిన కేసులన్నీ కూడా, పాజిటివ్ ఉన్న కేసులన్నీ కూడా శాంపుల్స్ తీసుకొచ్చి జినోమ్ సీక్వెన్సింగ్ ల్యాబ్లో జీన్ సీక్వెన్సింగ్ చేస్తున్నాము. సో యాజ్ ఆన్ టుడే వచ్చినవన్నీ కూడా ఒమిక్రాన్ వేరియంట్సే వస్తున్నాయి. సో ఏదైనా మనకి ఇంతకుముందు ఇది ఆల్రెడీ డీల్ చేసింది, ఇది చాలా మైల్డ్ వేరియంట్.
ఇది ఆల్రెడీ మనం డీల్ చేస్తున్నాం,
సో ఇప్పుడు వచ్చిన కేసులన్నీ కూడా మనం జీనోమ్ సీక్వెన్స్ చేసింది, దాని సబ్ వేరియంట్సే వస్తున్నాయి. సో అందుకని ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఏదైనా గనక వేరియంట్ మనం ఇంతకుముందు సెపరేట్ చైన్ వేరియంట్ ఏదన్నా వస్తే కనుక ఇమీడియట్గా ఎన్ఐవి పూణేకి పంపించమని.
డెవలప్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది కదా, అంటే రెగ్యులర్గా దాని షేప్ని దాని వేరియంట్ని మార్చుకునే అవకాశం ఉంది కాబట్టి కొంత అలార్మింగ్గా ఉండడం బెటర్ ఏమో
అంటే అందుకనే మనం ఏం చేస్తున్నామంటే పాజిటివ్ వచ్చిన ప్రతి కేసు కూడా ఇదివరకు ర్యాండమ్గా 2% 3% చేసేవాళ్ళం జినోమ్ సీక్వెన్సింగ్.
sir.
So ఇప్పుడు ఆల్మోస్ట్ మనకు పాజిటివ్ వచ్చిన ప్రతి కేసు కూడా జినోమ్ సీక్వెన్సింగ్ చేస్తున్నాము. దానివల్ల ఏంటంటే ఏమన్నా కొత్త వేరియంట్స్ ఏమన్నా ఉంటే కనుక మనకి ఇమీడియట్గా అర్థమవుతుంది. ఎన్ఐవి పూణేకి పంపించి ఆ వేరియంట్స్ మీద ఆ క్లినికల్ లక్షణాలు ఎలా ఉన్నాయి, అంటే ఏమన్నా మన సీరియస్ అయ్యే అవకాశం ఏమన్నా ఉందా అనేది చూస్తాము. యాజ్ ఆన్ టుడే అందరికీ ఇమ్యూనిటీ, హెర్డ్ ఇమ్యూనిటీ ఆల్రెడీ వచ్చింది కాబట్టి దీని మీద ఆందోళన పడాల్సిన అవసరం లేదు. అట్ the same time ఎప్పటికప్పుడు మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనం ఇస్తోంది, అలర్ట్స్ ఇస్తోంది.
Alarm.
సో మా సైడ్ నుంచి మేము చేస్తున్నాము. కంప్లీట్గా రెగ్యులర్ మానిటరింగ్ చేసే ఏర్పాటు చేసుకున్నాం.
Thank you sir. Herd immunity already establish అయింది కాబట్టి పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అదే సమయంలో గవర్నమెంట్ చాలా సెన్సిటివ్గా ట్రాక్ చేస్తుంది. ఒకవేళ కొత్త వేరియంట్ ఏమైనా వచ్చే అవకాశం ఉందా అన్న దృష్టి కూడా ఫోకస్ చేస్తుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో 28 కేసులు ఉన్నాయి. వాటిని రెగ్యులర్గా హోమ్ ఐసోలేట్ చేయడం కావచ్చు, వాళ్ళని పాజిటివ్ కేసులు వచ్చిన ప్రతి కేసుని జినోమ్ సీక్వెన్సింగ్ పంపించి అక్కడి నుంచి వేరియంట్ని కూడా ఐడెంటిఫై చేస్తున్నారు. ప్రస్తుతానికి ఒమిక్రాన్ వేరియంట్ మాత్రమే ఆంధ్రప్రదేశ్లో ఉంది. అది చాలా మైల్డ్ వేరియంట్. అదే సమయంలో దానికి పెద్దగా దానికి సంబంధించిన ఇప్పటి వరకు పెద్ద ప్రమాదం అయితే లేదు.
ఒకసారి చూడండి, మీరు మీ దగ్గర ఉందా
ఒక కేసు చనిపోయిన దాంట్లో కోమార్బిడిటీ అంటే ఇతర వ్యాధులతో తీవ్రంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఈ వేరియంట్తో కొద్దిగా ప్రమాదం ఉండే అవకాశం ఉంటుందేమో కానీ మిగతా ఎలాంటి ఇబ్బంది ఉండదన్న సమాచారాన్ని వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శి కృష్ణబాబు వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఒకసారి ప్రింట్ చేసి ఒక కాపీ.
సురేష్తో ఈశ్వర్, TV9, Amaravati నుంచి.